మన ఇంట్లో పసుపును ఆర్గానిక్గా ఎలా పెంచుకోవాలి అనేది వాళ్ళ వీడియో అండి. నమస్తే, నేను Vani. Welcome to my channel gardening with Vani. So ఎలాంటి పసుపు దుంపలు నాటుకోవాలి, ఏ టైంలో పెట్టుకోవాలి, సో ఇందులో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. అంటే సాయిల్ మిక్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎలాంటి కంటైనర్స్ లో మనము నాటుకోవాలి, వాటర్ ఎలా ఇవ్వాలి మనం ఈ పసుపుకు అనేది మొత్తం డీటెయిల్ గా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుందండి. సో వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉంటారు. పసుపులో మనకు అనేక రకాలు ఉంటాయండి. నల్ల పసుపు అని, అల్లం పసుపు అని, లక్డంగ్ పసుపు అని, కస్తూరి పసుపు అని, నార్మల్ పసుపు అని, ఇలా రకరకాల పసుపు దుంపలు అయితే ఉంటాయండి. మనకి కావాల్సిన ఈ పసుపు దుంపల్ని ఆన్లైన్లోనే తీసుకోవచ్చు, లేకపోతే రైతు బజార్లో కూడా సేల్ చేస్తూ ఉంటారండి. ఏదో రకంగా మనము ఈ పసుపు దుంపల్ని తీసుకొని చక్కగా నాటుకోవచ్చు. ఇది నల్ల పసుపు అండి. ఇది మెడిసినల్ ప్లాంట్. ఆకులు ఇలా ఎర్రగా చారలు చారలుగా ఉంటాయి. మార్కెట్లో దొరికే పసుపు చాలా కెమికల్స్ తో కలిపి ఉంటుందండి. ఈ విధంగా మనం ఈ పసుపు దుంపల్ని చక్కగా నాటుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగా ఈజీగా గ్రో అవుతుంది అనమాట. ఇవి లాస్ట్ ఇయర్ నేను నాటిన పసుపులో నుంచి కొన్ని దుంపలను అయితే పక్కన పెట్టానండి. ఈ విధంగా మనకి పక్కన ఇలా చిన్న చిన్న పిలకలు అనేది వచ్చేస్తాయండి. ఏప్రిల్లో హార్వెస్ట్ చేశాను. సో హార్వెస్ట్ చేసిన కొన్ని దుంపలను అయితే మనం ప్రాసెస్ చేసుకొని పచ్చి పసుపును అయితే తయారు చేసుకున్నామండి. మళ్ళీ ఈ సీజన్ కి మనము మళ్ళీ పసుపు దుంపలు నాటుకోవాలి కదా, కొన్ని దుంపలను అయితే పక్కన పెట్టేసాం అనుకోండి, ఈ విధంగా చక్కగా పిలకలు అనేది వచ్చేస్తాయండి. ఒక రెండు నెలలకి మనకి ఈ విధంగా చక్కగా పిలకలు అనేది వచ్చేస్తాయి. సో సాయిల్ మిక్స్ విషయానికి వస్తే వెల్ డ్రైన్ సాయిల్ మిక్స్ ఉండాలండి. అల్లము, పసుపు వీటన్నిటికీ కూడా ఇసుక అనేది ఎక్కువగా ఉండాలి. కాబట్టి శాండ్ ఫార్టీ పర్సెంట్ తీసుకుంటున్నానండి. తర్వాత ఎర్రమట్టి అండి థర్టీ పర్సెంట్ తీసుకుంటున్నాను. కొత్తదే తీసుకోవాల్సిన అవసరం లేదు, పాత మట్టి ఉన్నా కూడా బాగా ఎండకు ఎండబెట్టి యూజ్ చేయవచ్చండి. థర్టీ పర్సెంట్ తీసుకుంటున్నాను. ఇది మాగిన పశువుల ఎరువు అండి. ఎనీ కంపోస్ట్ తీసుకోవచ్చు. మినిమం ఇది సిక్స్ మంత్స్ మాగిన పశువుల ఎరువు తీసుకుంటున్నాను, థర్టీ పర్సెంట్ తీసుకుంటున్నాను. అలాగే వడ్ల పొట్టు అండి, ఇది కూడా కొద్దిగా యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా ఇలా మనము కలిపిన తర్వాత బాగా ఈ మట్టి మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మనకి లూజ్గా ఉండేదాని వల్ల మనము ఇవి నాటిన తర్వాత పైకి అవి చొచ్చుకొని ఈజీగా మనకి ఈ దుంపలు అనేది గ్రో అవుతాయండి. వర్షాలు విపరీతంగా పడినప్పుడు కూడా మనకి వర్షం అనేది అందులో ఉండకుండా కిందికి బాగా జారిపోతూ ఉంటాయన్నమాట. సో మనకి ఈ దుంప జాతి చెందిన వాటికి శాండ్ అనేది ఎక్కువగా వేయాలి. దీంట్లోనే ట్రైకోడర్మా, సుడోమోనాస్, మెటారెజం ఇవన్నీ కూడా జీవన ఎరువులండి. ఇవన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ చొప్పున మనం యాడ్ చేసుకోవాలి. ఇందులోనే వేపపిండి కూడా కలుపుకోవాలండి. ఇవన్నీ కూడా ఇలా మనం యాడ్ చేయడం వల్ల ముందు ముందు మనకి మట్టి ద్వారా సమస్యలు అనేది మనకి ఈ పసుపుకు రాకుండా ఉంటాయండి. ఇలా బాగా లూజ్ లూజ్గా మనము మట్టి మిశ్రమాన్ని కలుపుకునే దాని వల్ల రాబోయే సీజన్ రెయినీ సీజన్ కదా, రెయినీ ఎంత వర్షాలు పడినా కూడా ఈ దుంపలు అనేది కుళ్ళిపోకుండా ఉంటాయి. వర్షం పడినా కూడా కిందికి అలా జారిపోతూ ఉంటాయి. కాబట్టి శాండ్ అనేది, ఇసుక అనేది మనం ఎక్కువగా కలుపుతాము. అలాగే కంటైనర్ విషయానికి వస్తే హండ్రెడ్ రూపీస్ టబ్స్ కానీ ఫిఫ్టీ రూపీస్ టబ్స్ కానీ చక్కగా కూలర్ టబ్స్ ఉంటాయి కదండి, వెడల్పుగా ఉండే ఎలాంటివైనా కూడా మనం వేసామనుకోండి చక్కగా దుంపలు అనేది మనకి బాగా తయారవుతాయండి.
ఇది చూడండి, మన కూరగాయలు అమ్ముతారు కదా మార్కెట్లో, ఈ ట్రేస్ అండి. సో చక్కగా ఇందులో అయితే మనం వేసుకుంటే దుంపలు బాగా తయారవుతాయండి. కింద హోల్స్ ఉంటాయి కదా, హోల్స్ కి బొగ్గులు కానీ స్టోన్స్ కానీ ఏదైనా కూడా ఫస్ట్ మనము అడ్డంగా పెట్టేయాలండి. ఎందుకంటే మట్టి అనేది కిందికి పోకుండా ఉండాలి అంటే ఇట్లా బొగ్గులు కానీ స్టోన్స్ అయినా కింద పెట్టాలి. తర్వాత మనది ఏదైనా కిచెన్ వేస్ట్ ఉన్నా ఏదైనా కానీ పెట్టేయచ్చండి. ఇలా నాకు డ్రై అంటే దేవుడి పూలు ఉంటే వేసేసాను. తర్వాత ఇలా మనము కలుపుకున్న ఈ మట్టి మిశ్రమాన్ని అంతా పైన ఇలా యాడ్ చేస్తున్నాను. సో ఈ దుంపల్ని డైరెక్ట్ గా అలాగే మట్టిలో మనము నాటకూడదండి. ఎందుకంటే విత్తన శుద్ధి చేయడం వల్ల ఈ దుంపలు అనేది హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. కొద్ది వాటర్లో ట్రైకోడర్మా కొద్దిగా వేసి ఒక ఇరవై నిమిషాలు నానబెట్టి పక్కన తీసిన తర్వాత ఇలా మట్టిలో నాటుకోవాలి. ఆల్రెడీ నేను అలా చేసేసాను అనమాట ప్రాసెస్. సో ఆ క్లిప్ అయితే లేదు. ఇలా మనము నీళ్ళలో నానబెట్టి ఆరబెట్టిన తర్వాత ఇలా మనము నాటుకోవాలన్నమాట. ఈ కంటైనర్కి నేను ఒక మూడైతే నాటుతున్నానండి. మరీ లోతుగా నాటకూడదండి, ఇలా పైకి అనమాట, మరీ పై పైనే కాదు, ఇలా కొద్దిగా గుంతల్లాగా తీసి ఇలా మనకి ఆ మొలకలు వచ్చాయి కదా, వాటిని ఇలా పైకి వచ్చేటట్లు ఇలా నాటుకోవాలన్నమాట. ఈ కంటైనర్కి ఒక మూడు మాత్రమే నాటుతున్నాను. చక్కగా అయితే మనకు వచ్చేస్తాయండి. మరీ ఎక్కువ దుంపలు అయితే మనం నాటనవసరం లేదు. కింద అనేది మనకి ఎక్కువగా దుంపలు ఫామ్ అవుతాయి కదా, కాబట్టి మూడు కానీ నాలుగు కానీ అలా మనము ప్లాన్ చేసుకొని నాటుకోవచ్చు. సో మన కంటైనర్ సైజుని బట్టి మూడు కానీ నాలుగు దుంపలైనా సరే మనము ఇలా నాటుకోవాలండి. జానడు జానడు ఇలా మన కొలత తీసుకొని దుంపలు అనేది నాటుకోవాలి. సో ఇలా దుంపలు నాటిన తర్వాత డైలీ అయితే వాటర్ పోయకూడదండి. ఒక రోజు వాటర్ పోసిన తర్వాత మట్టి అనేది గట్టిగా ఉన్నప్పుడే మనం వాటరింగ్ చేయాలి. డైలీ కూడా వాటర్ చేయకూడదండి, ఎందుకంటే దుంపలు అయితే చనిపోయే అవకాశం ఉంది. సో ఈ రోజు వాటర్ పట్టాను కదా, మళ్ళీ ఒక రెండు రోజుల తర్వాత మట్టి డ్రై అవుతుంది కదా, అప్పుడే ఇలా పోస్తానన్నమాట. మన దగ్గర ఎన్ని కంటైనర్స్ ఉంటే అన్ని కంటైనర్స్ లో ఇలా ప్లాన్ చేసుకొని అన్ని దుంపలు అనేది నాటుకోండి. సో పసుపుని ఈ విధంగా మనం నాటుకోవాలన్నమాట. ఎక్కడ చూసినా మనకి కల్తీ ఎక్కువ అయిపోయింది కదా, పసుపు ఈజీ అండి. ఒకసారి నాటితే మనకి హార్వెస్ట్ వరకు ఎటువంటి వర్క్స్ ఉండవండి. అప్పుడప్పుడు కొద్దిగా కంపోస్ట్ అనేది ఇస్తూ ఉంటే సరిపోతుంది. ఇది నల్ల పసుపు అండి. నల్ల పసుపు అనేది మెడిసినల్ ప్లాంట్ అన్నమాట. సో టూ మంత్స్ అయిందండి ఈ దుంపలు నాటి, నాకు చక్కగా అయితే వచ్చేసాయండి. ఇంత చిన్న కంటైనర్లో ఎందుకు వేసానంటే నల్ల పసుపు ప్లాంట్స్ మన ఇంట్లో పెట్టుకుంటే నెగటివ్ ఎనర్జీ అనేది ఉండదండి. సో ఇలాంటి చిన్న చిన్న కంటైనర్లో పెట్టి వేసి అక్కడక్కడ మన హాల్లో కానీ సిట్అవుట్లో కానీ అక్కడక్కడ పెట్టుకున్నాం అనుకోండి, నెగటివ్ ఎనర్జీ కూడా ఉండదు. సో ఇలాగ నల్ల పసుపు అలాగే మెడిసినల్ ప్లాంట్ అండి. అప్పుడప్పుడు జలుబు దగ్గు ఎక్కువ వస్తుంటాయి కదా, దీన్ని పొడి చేసుకొని మనం కషాయం లాగా తాగడం వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు అయితే ఉంటుంది.
సో ఈ నల్ల పసుపును అనేక రకాల మెడిసిన్స్లో కూడా యూజ్ చేస్తున్నారండి. ఇది లక్కడం పసుపు అండి. వేసి దాదాపు రెండు నెలలు అయిందండి. చక్కగా గ్రో అయింది చూడండి. ఇది కూలర్ టబ్లో వేసానండి. మట్టి చూడండి ఎంత గుల్లగుల్లగా ఉందో. అలా ఇలా గట్టిగా ఉన్నప్పుడే వాటరింగ్ అయితే చేయాలి. నెలకు ఒకసారి ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉంటానండి.
ఇవాళ నేను చూపించబోయే మంచి ఫర్టిలైజర్ ఏంటి అంటే ఒక పావు కేజీ వర్మీ కంపోస్ట్ తీసుకుంటున్నాను. తర్వాత ఆర్గానిక్ మిక్స్ తీసుకుంటున్నాను. మీ దగ్గర అది లేదు అనుకుంటే వేపపిండి ఒక మూడు స్పూన్లు తీసుకోండి.
తర్వాత ఎప్సమ్ సాల్ట్ అనేది ఒక రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. మెగ్నీషియం ఫ్లోరైడ్ అండి. ఆకులు గ్రీన్గా ఎల్లోగా మారిపోతూ ఉంటాయి, ముదురు రంగులోకి మారిపోతూ ఉంటాయి కదా, అప్పుడు మనము ఈ ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వలన మళ్ళీ మన ఆకులు అనేది నార్మల్గా అయిపోతాయి. సో ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వలన కూడా వేరు వ్యవస్థ అనేది చాలా బాగా ఉంటుంది. సో ఈ ఫర్టిలైజర్ని
నెలకు ఒకసారి మన దగ్గర ఎన్ని కంటైనర్స్ ఉంటే అన్ని కంటైనర్స్కి ఇస్తూ ఉండాలండి. ఇలా మనం కంపోస్ట్ అనేది ఖచ్చితంగా నెలకు ఒకసారి ఇస్తూనే మన దుంపలు అనేది ఇలా హెల్తీగా పెరుగుతాయండి. మట్టి ఇలాగా డ్రైగా ఉన్నప్పుడే బాగా ఇలా పొడి పొడిగా చేసి కంపోస్ట్ ఇచ్చి ఆ తర్వాత వాటరింగ్ అనేది చేయాలి. కాబట్టి ప్రతి నెల మనము ఏదో ఒక రూపంలో కంపోస్ట్ అనేది ఇస్తూ ఉంటే మన మొక్కలు అనేది చాలా హెల్తీగా పెరుగుతాయండి. ఇలా కూలర్ టబ్స్ వెడల్పుగా ఉండేదాని వల్ల కింద దుంపలు అనేది బాగా చక్కగా స్ప్రెడ్ అవుతాయండి. అక్కడక్కడ చిన్న దుంపలు కూడా చూడండి మొలకెత్తినాయి కదా. చాలా ఈజీ అండి, ప్రతి ఒక్కరు ఈజీగా పసుపు అనేది గ్రో చేసుకోవచ్చండి. ఒకసారి మనము ఈ మొక్కలు నాటిన ఈ దుంపలు నాటిన తర్వాత హార్వెస్ట్ వరకు ఎటువంటి వర్క్స్ అయితే ఉండవండి. అప్పుడప్పుడు కొద్దిగా కంపోస్ట్ అనేది ఇస్తూ ఉంటే సరిపోతుందండి. సో ప్రతి ఒక్క గార్డెన్లో ఉండదగిన మొక్క ఏంటి అంటే పసుపు మొక్క అండి. ఈ పసుపు మొక్కలు అక్కడక్కడ ఉండేదాని వల్ల పెస్ట్ అనేది మనకు కంట్రోల్ అయిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ మొక్క మన గార్డెన్లో ఖచ్చితంగా ఉండవలసిన మొక్క ఏంటి అంటే పసుపు మొక్క అండి. కాబట్టి మన ఇంట్లో పసుపును ఈ విధంగా ఆర్గానిక్గా పెంచుకోవచ్చండి. సో ఇదండి ఇవాళ వీడియో. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ చేరింది అని నేను అనుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ మొక్కలు పెంచుకునే దానికి కూడా ట్రై చేయండి. Wish you a happy gardening.